బండి సంజయ్ నోటు నుంచి హిందుత్వం ఆగిపోయిన రోజు నా శ్వాస ఆగిపోతుంది అన్న. హిందుత్వం ఆగిపోయిన రోజు అదే నా చివరి శ్వాస అన్న, రాసి పెట్టుకోండి. ఇలా భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం హిందుత్వం. వాళ్ళ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ యొక్క ఆలోచన, ఆకాంక్ష చిట్ట చివరి వ్యక్తి కూడా సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి అంత్యోదయ సిద్ధాంతానికి అనుగుణంగా హిందుత్వమే మూల సిద్ధాంతంగా మన భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని రెండు సార్లు మూడోసారి అధికారంలోకి వచ్చిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఇలా
తెలంగాణలో ఎప్పుడు కూడా ఈ డివిజన్ పాలిటిక్స్ తోటి అధికారం రాలేము, గుర్తుపెట్టుకో. ఇది నా వ్యక్తిగతమైన సమస్యలు ఉంటాయి, అనేక సమస్యలు ఉంటాయి. మా సర్సంఘ్ చాలా ఒక గొప్ప మాట చెప్పిండు, ఒక జాతిని విస్మరించి, ఒక వర్గాన్ని విస్మరించి భారత నిర్మాణం చేయలేము. మా మోడీ గారు ఒక గొప్ప మాట చెప్పిండు, మొత్తం పద్నాలుగు ప్రధానమంత్రి కాగానే ఒక మెసేజ్ ఇచ్చింది ఆయన, సబ్కా సాత్, సబ్కా విశ్వాస్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్. What is this? ఇది మా ఎజెండా, మా నినాదం అది. నో, ఈ డివిజన్ తెత్తం ఇట్లా అవుతుందా? కులం పునాది మీద, మతం పునాది మీద రాజకీయాలు పర్మనెంట్ నడవవు.
బండి సంజయ్ ఈటెల రాజేందర్ మధ్య అది రెండు ఇద్దరి మధ్య ఉండే personal fight is known fact. More than the personal fight ఇద్దరి మధ్య ఐడియాలజికల్ డివైడ్ కూడా ఉన్నది కూడా కరెక్ట్. ఇప్పుడు ఇద్దరు true to their ideology behave చేశారు. ఇక రాజేందర్ అయినా సంజయ్ అయినా వాళ్ళు నమ్మిన సిద్ధాంతానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. ఇద్దరు కూడా తాము నమ్మిన సిద్ధాంతమే బీజేపీ సిద్ధాంతము అని చెప్పగలిగారు. ఇప్పుడు బండి సంజయ్ ఏమన్నాడు, నా తుది శ్వాస వరకు హిందుత్వం ఉంటుంది, హిందుత్వం వల్లనే బీజేపీ అధికారంలోకి వచ్చింది, ఇది సంజయ్ చెప్తున్నది. సో సంజయ్ సిద్ధాంతం అది, తన సిద్ధాంతమే బీజేపీ సిద్ధాంతము అని సంజయ్ చెప్పాడు. ఈటెల రాజేందర్ ఏమంటున్నాడు, మతం ఆధారంగా రాజకీయాల్లో సక్సెస్ కారు, అందువల్ల మతంతో రాజకీయాలు చేయకూడదు అంటున్నాడు. మా పార్టీ చెయ్యదు, మా సర్సంచాలక్ మా సర్సంచాలక్ అన్నాడు ఈటెల రాజేందర్. ఫస్ట్ టైం ఆయన ఎప్పుడు ఆర్ఎస్ఎస్ లో పనిచేశాడు నాకు తెలియదు. సో మా సర్సంచాలక్ అన్నాడు, ఒక జాతిని విస్మరించి రాజకీయం చేయలేము, మా మోడీ అన్నాడు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్ అని. సో ఈటెల రాజేందర్ చెప్పాల్సి ఉండే ఏంటంటే హిందుత్వం ఒకటే అధికారులకి పేరు, ఏది మా పార్టీకి హిందుత్వ మూలము, హిందుత్వం సిద్ధాంతమే మూలము, కానీ హిందుత్వం ఒకటే కాదు, తెలంగాణలో అభివృద్ధి ఇతర అంశాలు కూడా ముఖ్యమంటే తప్పలేదు. కానీ హిందుత్వం డిజోన్ చేసుకొని Hindutva డివిజన్ పాలిటిక్స్, హిందుత్వం అనేది డివిజన్ పాలిటిక్స్ అని స్పష్టంగా చెప్తున్నాడు. మతం ఆధారంగా రాజకీయాల్లో తెలంగాణలో అధికారం రాదు, ఇది డివిజన్ పాలిటిక్స్ అంటున్నారు. హిందుత్వం డివిజన్ పాలిటిక్స్ అని ఎవరంటారు? బీజేపీ నాయకులు అనగలరా? సో అందువల్ల ఆ ఐడియాలజికల్ గ్యాప్ అనేది రాజేందర్ బీజేపీలో చేరినా ఆయన బీజేపీ సిద్ధాంతాన్ని కంప్లీట్ గా ఎంబ్రేస్ చేయలేకపోయాడు. Is very honest to his core. అందువల్ల దట్ ఇద్దరు కూడా అటు బండి సంజయ్ అయినా ఇటు ఈటెల రాజేందర్ they are very honestly representing, నిజాయితీగా తమలో ఉన్న భావాలు వ్యక్తం చేస్తున్నారు. అందువల్ల ఇద్దరిని అప్రిషియేట్ చేయాలి.